మునుగోడు మండల కేంద్రంలో చేనేత కార్మికులకు సంబంధించిన ఇరవై గుంటల స్థలంలో కొంత భూమిని అక్రమంగా కబ్జా చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా రెవెన్యూ అధికారులతో మాట్లాడి భూమి సర్వే చేయించి సొసైటీకి అప్పచెప్పారు. ఈ సందర్భంగా శుక్రవారం రోజు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్లెక్సీకి మండలంలోని వివిధ గ్రామాల చేనేత కార్మికులు పాలాభిషేకం చేసి కృతజ్ఞత తెలిపారు. చేనేత కార్మిక సంఘం మండల అధ్యక్షులు చెరుకు సైదులు, పట్టణ అధ్యక్షులు చిలుకూరు మధు, మాజీ సర్పంచ్ మిరియాల వెంకటేశ్వర్లు, సింగం కృష్ణయ్య, సింగం గిరి, చెరుపల్లి లక్ష్మయ్య, చిలివేరు సుదర్శన్, గుంటి పెంటయ్య, బొల్ల పరమేష్, గుర్రం రామదాసు, చామల మహేష్ మండల చేనేత కార్మికులు పాల్గొన్నారు.
చేనేత కార్మికుల మండల చేనేత కార్మికులు రాజగోపాల్ రెడ్డి గారికి ఆవు పాలతోని పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మనకు కలెక్టర్ గారు మొగ్గాలు వేసుకోవడానికి క్లస్టర్ బిల్డింగ్ కోసం ఇరవై గుంటల భూమిని కేటాయించారు. కేటాయించిన భూమిని అదే పాలకవర్గం పాలకవర్గం పెద్దలు ఒక నలుగురు వ్యక్తులు, దానికి సంబంధించిన అధ్యక్షులైన కర్ణాల్ లింగయ్య గారు, ఉపాధ్యక్షులు సంశెట్టి పరమేశ్వర గారు, కార్యదర్శి గంజి లక్ష్మమ్మ గారు, డైరెక్టర్ అవ్వారు భాస్కర్, ఈ నలుగురు కలిసి అందులో ఒక పది గుంటల భూమిని వారి పేరు మీద అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు కబ్జా పెట్టి పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన కొంతమంది ఆరా తీయగా ఆ భూమి కబ్జా గురైంది. ఆల్రెడీ వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఒక మోసపూరితమైన నేత బజార్తో. దాన్ని మేము మా పద్మశాలీలు చేనేత కార్మికులు సుమారు ఐదు మాసాల నుంచి దాని మీద కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. ఆఖరికి వచ్చేసరికి వాళ్ళు దౌర్జన్యానికి వచ్చే అవకాశాలు, బెదిరించుడు, మీరు ఏం పిక్కుంటారో పిక్కోపని మోటి పదాలు మారుతూ వచ్చినప్పుడు మాకు ఎక్కడ తోయక మేము తక్షణమే రాజగోపాల్ రెడ్డి గారికి విన్నవించుకోగా అతడు వెంటనే తహసీల్దార్ గారు ఫోన్ చేస్తే బక్రీద్ పండుగ అయినా కూడా ఆ రోజు సోమవారం రోజు వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, సర్వేర్ గారు వచ్చి ఆ భూమిని కొలచగా.
మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈరోజు విద్యార్థుల విషయంలో నరేంద్ర మోడీ చేసినందుకు దానికి నిరసనగా మునుగోడు మండలంలోని ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ముందు భవిష్యత్తులో కూడా విద్యార్థులకు ఇబ్బంది పెట్టకుండా చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ఈ రోజు ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక అదే టౌన్ టౌను టౌను.
రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశానుసారంతో భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగినటువంటి నీట్ పరీక్షా ఫలితాల్లో నీట్ పేపర్ లీక్ కావడం జరిగింది. ఈ లీక్ కావడం వల్ల ఎంతో మంది దానిపై ఆధారపడ్డ విద్యార్థుల యొక్క భవిష్యత్తు నిర్వీర్యమైంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, మోడీ గారి నియంతృత్వ పరిపాలనకు చర్మగీతం పాడాలని, అదేవిధంగా చర్మగీతం పాడాలని ప్రతి మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా మోడీ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్నాం.
నేనే ఉన్నా సెంటర్లో. కాలే కాలే.
ఈ కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మోడీ గారి మోడీ గారి ఏ ఏకపక్ష ధోరణి కూడా నశించాలని కోరుకుంటున్నాం.